వీరపాపురం వారిని శాలువాతో సన్మానిస్తున్నారు. ఐదు వేల రూపాయలు విరాళ దాత. ఇదే పులికొండ రంగనాథ స్వామి సన్నిధిలో ఈ మధ్యనే గ్యాప్ వచ్చింది ఎద్దులు లేక. అంతకుముందు కంటిన్యూగా రంగస్వామి తిరునాళ్ళకు ఎప్పుడు ఎద్దులతో పాల్గొన్నారు. అలాగే వారి సోదరుడు అఖిల ముత్యాల రెడ్డి గారు డీలర్, మాజీ డీలరు అఖిల చిదంబరరెడ్డి గారి జతకు రథసారథి, మాజీ పశు పోషకులు మార్తల చంద్రబాబు రెడ్డి గారిని శాలువాతో సన్మానిస్తున్నారు కొల్లెద్దుల రంగస్వామి రెడ్డి యాదవ్ గారు, అఖిల ముత్యాల రెడ్డి గారు, అఖిల చిదంబరరెడ్డి గారు, గూడూరు పెద్దబాబుల్ రెడ్డి గారు లక్ష్మీపల్లి వాస్తవ్యులు, మరియు పోతుల శంకర్రెడ్డి గారు
ఓకే ఓకే
ఐదు వేల రూపాయల నగదు రూపాన్ని అందజేస్తున్నారు.
ఒక్కొక్కరు ఇయ్యరి, ఒక్కొక్కరు ఇయ్యరి.
దాతలందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే దంతలూరి హరినాథ్ రెడ్డి వడియంపేట రణ దంతలూరి హరినాథ్ రెడ్డి గారు వడియంపేట వారు అడిగిన తక్షణమే పులికొండ రంగనాథ స్వామి సన్నిధికి పదివేల రూపాయల విరాళం అందజేసినారు. గట్టిగా చెప్పండి ఒకసారి.
నా చూడు
వార్తల చంద్రబాబు రెడ్డి గారి అభిమాని చంద్రబాబు రెడ్డి గారికి సన్మానం. వరిమడుగు రామాంజనేయులు గారు జక్కల్చరు వారు చంద్రబాబు రెడ్డి గారి అభిమాని చంద్రబాబు రెడ్డి గారిని శాలువాతో సన్మానించి పూలమాలతో సత్కరిస్తున్నారు.
ఒకప్పుడు ఓటల బలరానికి ఇచ్చిన దూడ కూడా ఆయనదే.
వరిమడుగు రామాంజనేయులు గారు జక్కల్చరు
గాజులపల్లి
గూడూరు చంద్రబాబు రెడ్డి గారు పక్కన పట్టు కొరడ పైకెత్తాలా ఇకలే గట్టిగా క్లాప్స్ కొట్టాలి, చప్పట్లు కొట్టాలి. రైట్.
ఏమో ఎవరు నువ్వు ఇటు చెప్పుకోకుండా ఎత్తట్లా నువ్వు?
వస్తే ఇప్పుడు వస్తే
నేను ఆడ చూసి తిరుగుకుంటే నువ్వు ఆపకుంటే.
జిల్లా అనంతపురం జిల్లా అధికార ప్రతినిధి కేశవరెడ్డి గారు, పెద్దవడుగూరు మండలం మాజీ ఎంపీపీ కూడా ఆయన. క్లాస్ పెట్టాలి, గట్టిగా చెప్పండి. పదివేల రూపాయలు విరాళం దాత.
వరిమడుగు కృష్ణయ్య గారి కుమారుడు వీరాంజనేయులు గారు సాఫ్ట్వేర్ తొండపాడు పదివేల రూపాయల దాత.
మళ్ళా కాడికేద్దాం అయితే ఎద్దులు రెడీ అయినారు, మళ్ళా కాడికేద్దాం.
స్కోర్ ఏదైనా మూడు ఏడు ఐదు ఐదు మూడు తొమ్మిది ఐదు. బాగున్నారా?
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్పుల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. మగధీర కుడివైపు, ఎడమవైపు మచ్చలపులి. ఇదే కోర్టులో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం బండ రికార్డు మచ్చలపులి భూపాల్ బోడిది. భూపాల్ పేరు మీదనే, కుందూరు రామ్ భూపాల్ రెడ్డి గారి పేరు మీదనే ఆనాడు నల్లమల టైగరు వీళ్ళు కొన్నారు దీన్ని పన్నెండున్నర లక్షలకు. మచ్చల పులి అని వీళ్ళు కొన్న తర్వాత మచ్చల పులి అని పేరు పెట్టారు.
అడిగిన తక్షణమే ఐదు వేల రూపాయల విరాళాన్ని అందజేసినటువంటి దాత పుట్లూరు సత్యనారాయణ రెడ్డి గారు, హిటాచి ఓనర్ వెంగన్నపల్లి, కరెంటు నారాయణ రెడ్డి గారు.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో సమానంగా ఉన్నాయి. మొదటి రౌండ్లో మార్తల చంద్రబాబు నాయుడు గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అడిగిన తక్షణమే కార్యక్రమానికి పదివేల రూపాయల విరాళం అందజేసినటువంటి దాత మాసినేని అమరేంద్ర గారు, మాసినేని సిబిఎస్ స్కూల్ డైరెక్టర్ గుత్తి కోర్టు లోపలికి రావాలి.
పాత రికార్డు మూడు వేల తొమ్మిది వందల అరవై ఎనిమిది అడుగులు. ఆ రికార్డు దాటితే రెండు వేల రూపాయల కన్సలేషన్. రామరాజుపల్లి సర్పంచ్ ముత్యాలరెడ్డి, డిసి ముత్యాలరెడ్డి గారు. ఆహా, ఎన్ని జతలు దాటితే అన్ని జతలకు ఇస్తాడు. ఇప్పుడున్న మూడు జతలు అయిపోయినాయి పదకొండు జతల్లో. ఇంకా నాలుగో జత, ఎనిమిది జతలు దాటినా కూడా ఎనిమిది జతలకు కూడా ఇస్తాడు.
పొట్టూరు సత్యనారాయణ రెడ్డి గారు హిటాచి ఓనర్ వెంగన్నపల్లి ఈ రోజు రాత్రికి పౌరాణిక నాటకంలో కూడా పాల్గొంటున్నారు. కొండపైన కర్రెప్ప కొండపైన.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలు ఉన్నాయా? ఆహా. ఐదో జత వారు బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో చిత్తంరెడ్డి బలికొండారెడ్డి గారు, రావులుడికి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆహా!
అనంతపురం జిల్లా పెద్దపప్పూరు మండలం చిన్న ఎక్కలూరు గ్రామ సమీపాన కొండపైన వెలసినటువంటి అవధూత శ్రీ శ్రీ నారప్పతాత స్వామి సన్నిధి యందు మహాశివరాత్రి పండుగ పర్వదినాన్ని పురస్కరించుకొని భక్త చింతామణి అను గొప్ప పౌరాణిక నాటకాన్ని కూడా ఏర్పాటు చేశారు ఆర్గనైజర్ పుట్టూరు సత్యనారాయణ రెడ్డి గారు. కావున ప్రేక్షకులందరూ కూడా ఆ యొక్క పౌరాణిక నాటకంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మచ్చల పులి మగధీర. ఆహా కేక.
ఏం చేస్తున్నావా? మళ్ళీ మన వద్దులే, క్యాన్సిల్ చేయి.
ఆహా! కేక! ఏయ్! ఐలప్ప! ఏయ్! కేక! ఆహా! ఆహా! నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఆహా! కేక! ఆహా! ఏయ్! కెవ్వ కేక!
Hi bro, Shiva bro, Roli madam బుల్లుకి ఏమైంది బ్రో?
మచ్చలపులి మగధీర.
రోలీ మేడం ఏ గీత బ్రో?
ఏయ్! ఆహా! జనాల్లో గట్టిగా కేకలు విజిల్లు.
నాకైతే తెలియదన్నా. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే ఎవరైనా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
ఆహా! ఏయ్! కెవ్వ కేక!
ఓకే బ్రో, లోక్నాథ్ రెడ్డి గారు thank you thank you. Nandi bull చనిపోయిందంట లగనూరు రోలీ మేడం గారి గిత్త.
ఆనాడు ఈ కోర్టులోనే రెండు వేల ఇరవై ఐదులో నల్లమల టైగర్ అనే పేరుతో ఈ కోర్టులోనే నల్లమల టైగర్ అని కూడా పేరు నామకరణం చేశాడు కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు. బోడిది ఇది కొన్ని ఫస్ట్ పందెం ఈడే, ఫస్ట్ పోటీ ఈడే జరిగింది, ఈడే ఫస్ట్ పందెం ఈడే ఫస్ట్ కొట్టినాయి. ఒక ఆవును కూడా గోమాతను కూడా దేవన్ రమేష్ రెడ్డి గారు ఆనాడు అందజేసినారు.
బ్రో పందెం జరుగుతుంది తొండపాడు గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా అండి.
ఆహా!
ఈరోజు సీనియర్స్ విభాగం.
ఈసారి మళ్ళీ ఎదురు జయ జత ఒకటి భయపడతా అంటే జత వెళ్తాం. బూసిరెడ్డి ముత్త బూసిరెడ్డి గారు, ముత్యాల రెడ్డి గారు, రామరాజుపల్లి వారిని దేవన్ రెడ్డికి భయపడుతుంటే భయం అవుతుందని.
లైవ్ చూస్తున్నందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. Thank you thank you very much. లైవ్లోకి వచ్చినందుకు.
ఆహా! కేక! ఆహా! ఏయ్! ఏయ్!
టి నందకుమార్ గారు హాయ్, thank you అండి.
ఆహా!
బ్రో మగధీర రెండు సైడ్లు వస్తుంది బ్రో, కానీ నల్లమల టైగర్ లెఫ్ట్ మాత్రమే ఆడుతుంది అనుకుంటా.
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి ఒక్క నిమిషం ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీల్లో ఉన్నాయి.
ప్రస్తుతం నాలుగవ నెంబర్ అండి, ఎంసీఓఆర్ నాలుగవ జత ప్రదర్శనలో ఉంది.
ఆహా ఆహా.
ప్రస్తుతం నాలుగవ నెంబర్ ప్రదర్శన ఇస్తుందండి. మొత్తం జతలు పదకొండు.
బొలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో చిట్టెంరెడ్డి బొలికొండారెడ్డి గారు, రావులడికి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా.
బ్రో కొంచెం వెనక్కి వస్తావా నా? కొంచెం
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నా. ఆహా
నా లైవ్ చూస్తున్నందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి అన్న. ప్రస్తుతం మొదటి స్థానంలో ఎం నాగయ్య గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి గిత్తల జత అండి.
ఆహా
జూనియర్ ఇంద్రసేనారెడ్డి వీరభద్ర గిత్తల జత మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.
ఆహా!
వడ్డే రమేష్ గారు హాయ్ అండి. మొదటి స్థానంలో మంగళి నాగయ్య గారండి, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఒక్క నిమిషం వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి రెండు నిమిషాల ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
హలో ధను గారు హాయ్ అండి. తినేసి వచ్చినా బ్రో పొద్దున్నే.
ఆహా! ఆహా! ఏయ్! కేక!
రెండవ స్థానంలో మొదటి జత అండి గార్లదిన్నె వారివి షారూఖ్ ఖాను.
ఆ! కేక! ఆహా!
వీళ్ళని మోసం చేసే బదులు మన డబ్బులు నేను కానీ వద్దంటే వీళ్ళ డబ్బులు వీళ్ళకి వచ్చేస్తాయి కదా అని చెప్పి వద్దన్నాడు. అందరూ సెటిల్మెంట్ చేసినాడు. వాడు ఎవడు విజయవాడు సెటిల్మెంట్ చేసి నలభై లక్షలు ఫిఫ్టీ ఫిఫ్టీ చేసుకున్నాడు. వాడిని కోడి పౌలు కానీ మూడు రూపాయలు ఇచ్చేది కానీ
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకుని నిమిషం పదహైదు సెకండ్లు మొదటి స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి రెండు నిమిషాల యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదు నిమిషాల సమయం.
గొట్టం శివ గారు హాయ్ అండి. ఆర్కే బుల్స్ రాలేదండి.
ఆహా!
కేక, ఆహా! ఏయ్! ఆహా, ఆహా!
శ్రీను గారు ఆర్కే బుల్స్ రాలేదండి. అలాగే శివ గారు ఆర్కే బుల్స్ రాలేదన్న.
చిట్టంరెడ్డి బలికొండారెడ్డి గారు, రావులుడికి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా?
బీవీఆర్ బుల్స్ కూడా రాలేదు బ్రో.
మళ్ళా ఎంత లాభం వచ్చింది మించిపోతే మా దండిగా వస్తే నేను పది పర్సెంట్ ఐదు పర్సెంట్ కానీ
బ్రో టోటల్ పదకొండు జతలు, టోటల్ జతలు పదకొండు అండి. ఇప్పుడు లాగుతున్న జత నాలుగవ నెంబర్
మేము తిరిగినాం కదా మళ్ళీ.
కోరెడ్డి హర్షవర్ధన్ రెడ్డి గారు.
కేక, ఆహా, ఆహా! నాలుగు నిమిషాలు,
ఆ బ్యాగ్ వెనక్కి. నా బోరెడ్డి బోరెడ్డి కేశవరెడ్డి గారు కూడా రాలేదండి. ఫస్ట్ ప్రైజ్ ఎనభై వేలండి. మొదటి బహుమతి ఎనభై వేల రూపాయలు మరియు ఒక గోమాతను కూడా బహుమతిగా ఇవ్వడం జరుగుతుంది మొదటి బహుమతి సాధించిన జతకి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలండి. చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి లైవ్ చూడవలసిందిగా కోరుతున్నామండి. ఇప్పుడు కాంపిటీషన్ జత అంటే ఇప్పుడు లాగుతున్న జత కాంపిటీషన్ అండి, Mcor bulls. అలాగే గార్లదిన్నె రామాంజనేయులు గారి అఖండ బాహుబలి గిత్తలు కూడా ఉన్నాయండి, మంచి కాంపిటీషన్.
మూడు నిమిషాలు. ఆహా, ఆహా,
Thank you అన్న. లైక్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండు నిమిషాల పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. తిరిగి ఈ రౌండ్లో ఐదు అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండు నిమిషాలు.
ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారండి.
ఆహా, బార్డర్ లైన్. ఆడ లేండి నా పెద్దోళ్ళు, అయ్యా పెద్ద లేండి మీరు. ఒక్క నిమిషం ఉన్నది. బార్డర్ లైన్ ముప్పై సెకండ్లు.
Thank you అండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి లైవ్ చూడండి.
పది.
Thank you thank you very much అండి.
సమయం పూర్తయినది. కాదయ్యా, మీరు రెండు నిమిషాలు వచ్చి లోపలికి వచ్చి మరి నడిచే ఎదురు మీరు చేతులు ఇస్తే ఎట్లా సార్? మొత్తం అందరూ బయటకు వెళ్ళిపోవాలి సార్.
Thank you అండి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో ఉన్నాయి జత. విన్నీ కాదు బ్రో, Chakri bulls ఇది.
కరెంటు నారాయణ రెడ్డి గారు, రామరాజుపల్లి, పుట్టూరు సత్యనారాయణ.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరం మూడు వేల రెండు వందల ఇరవై ఏడు అడుగుల మూడు అంగుళాల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి పది రౌండ్లు తిరిగి పదకొండవ రౌండ్లో రెండు వందల ఇరవై ఏడు అడుగుల మూడించుల దూరాన్ని లాగడం జరిగింది. సార్ ఈ పక్క నుంచి తోలుతుంటే ఈ పక్క పోతున్నారు మళ్ళా. ఊరికే ఊరుకుంటే కోర్టులో అలాగే మీరంతా ఊరికే ఉన్నాడు పన్నెండు జరుపుతారు కదా సార్. మీరు ఈ పక్క పోతాంటే ఈ పక్క పోతున్నారు చూడు. అదే.
చిన్న చెట్టు పరిగెత్తాడు నా కొడక. ఏంది అవులే.
ఇట్లా పట్టుకో.